యుద్ధ ప్రాతిపదికన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య డిమాండ్ చేశారు. అంతర్గాం మండల తహసీల్దార్కి అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు జాప్యం జరిగే తీరును నిరసిస్తూ వినతి పత్రం ఇచ్చారు. సందర్భంగా ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య మాట్లాడుతూ, ప్రభుత్వ పాలనాధికారి కొనుగోలు చేయాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ తేమ పేరుతో టోకెన్ పద్ధతి అన్ని వారాల తరబడి కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం నిల్వ ఉండవలసి వస్తుందని, మండలంలోని గ్రామాల్లో ఇప్పటికైనా ఐకేపీ సెంటర్లో చాలా ధాన్యం నిల్వ ఉందని, తెలంగాణ జిల్లాలో వాతావరణ మార్పు వల్ల ఏ క్షణాల్లో అకాల వర్షం ముంచుకొస్తుందో తెలియని పరిస్థితి ఉందని, నిన్నగాక మొన్ననే చాలా చోట్ల ధాన్యం నీట మునిగింది చూశామని, కనుక ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి తేమ శాతాన్ని చూడకుండా యుద్ధ ప్రాతిపదికన మిగిలిన ధాన్యాన్ని కాంటాలు పెట్టించి రైతులకు నష్టం జరగకుండా చూడాలని కోరారు. త్వరితగతిన కాంటాలు పెట్టని ఎడల అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
అంతర్గాం మండల తహసీల్దార్ గారికి వినతి పత్రం అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వినతి పత్రం ముఖ్యంగా రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు, ఈరోజు నాలుగు నెలలు కష్టపడ్డటువంటి వరిధాన్యం వడ్లను కొనుక్కొచ్చి నానబెట్టి మండబోసి నాటేసి ఈరోజు వరి కోతలు అయిపోయినాయి. నాలుగు నెలల నుంచి రైతు కష్టపడి ఎకరాన ముప్పై నలభై వేలు ఖర్చు పెట్టి కష్టపడి కళ్ళాల మీద దాదాపు వారం రోజు వారం కింద కొట్టిన వర్షాల వల్ల ఈ వరిధాన్యం అంతా తడిసి నీట మునిగిపోయి కొంత కొట్టుకుపోవడం జరిగింది. ఇప్పటికి కూడా ఇంకా వెనక ముందు పోసినటువంటి పొలాలు అన్ని అన్ని గ్రామాల్లో అన్ని ఐకేపీ సెంటర్లో నిల్వలు విపరీతంగా ఉన్నాయి. ఆ యొక్క ధాన్యాన్ని తక్షణమే ఈ యొక్క ప్రభుత్వ అధికారులు స్పందించి వెంటనే కాంటాలు పెట్టి కొనుగోలు చేయాలని ఆ యొక్క సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అనుబంధ అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ పిలుపునిస్తుంది. ఈ యొక్క ఈ వరిధాన్యాన్ని వెంటనే కాంటాలు పెట్టని ఎడల మేము మా యొక్క అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు I Krishna, ఈ నరేష్, ఏఐకేఎంఎస్ జిల్లా ఉపాధ్యక్షులు కొల్లూరు మల్లేష్, నాయకులు వేల్పుల సాంబన్న, తమ్మనవేని రాజకుమరయ్య, పైడిపల్లి రమేష్, పెద్దంపేట తాజా మాజీ ఉప సర్పంచ్ కోడిపుంజల భూమేష్, లింగంపల్లి శంకర్, మోటం కుమార్ తదితరులు పాల్గొన్నారు.